ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కొమురం భీం యొక్క వారసులు ఆదివాసుల పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది. ఇక్కడ దాదాపు 20 సంవత్సరాల నుంచి వీళ్ళు ఇక్కడ మక్క కావచ్చు, వీళ్ళు పంట సాగు చేసుకుంటారు. ఈ ప్రభుత్వం వచ్చినాక ఫారెస్ట్ అధికారులు ఇది వీళ్ళ భూమి కాదు అని ఫారెస్ట్ అధికారులు వీళ్ళని ఇబ్బంది పెడతారు. దాదాపు 4 నెలల నుంచి 80 కుటుంబాలు చిన్న పిల్లలతో సహా వాళ్ళ ఇండ్లు వదిలేసి వాళ్ళు జంగల్కి వచ్చి ఈ జంగల్లో ఈ టెంట్లు కట్టుకొని ఈ జంగల్లోనే ఉంటుండ్రు. ఇదంతా కూడా మనం చూస్తే ఇక్కడ ఉన్న ఇదంతా కూడా వీళ్ళు వేసుకునేటియే, వీళ్ళ భూమే ఇది. 20-20 సంవత్సరాల నుంచి వీళ్ళు చేస్తారు. గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వము గిరిజనులకు అందరికి కూడా 3 ఎకరాల భూమి ఇస్తామని చెప్పింది. 3 ఎకరాల భూమితోటి అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ మోసం చేసిండు. వీళ్ళకందరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని చెప్పిండ్రు. వీళ్ళకి ఇండ్లు ఇయ్యలేదు, వీళ్ళకు భూమి ఇయ్యలేదు. ఇప్పుడున్న ఎమ్మెల్యే అప్పుడు ఇదే సంఘటన ఇక్కడ జరిగితే ఎమ్మెల్యే వెళ్ళి వాళ్ళ అండగా ఉంటాము, మా ప్రభుత్వం వస్తే సమస్య పరిష్కరిస్తామని చెప్పారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక మళ్ళీ ఇదే అరాచకం కొనసాగుతుంది. ఈ ఆదివాసీ మహిళలను కూడా చూడకుండా ఇలా ఫారెస్ట్ అధికారులు మహిళలు స్నానం చేస్తుంటే కూడా ఫోటోలు తీసి ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చింది. ఇవాళ వీళ్ళు ఈ జంగల్ వదిలిపెట్టి పోతలేరు. 4 నెలల నుంచి ఇదే జంగల్ ఉంటారు. ఈడ తాగడానికి నీళ్లు లేవు, ఈడ కరెంటు లేదు, వీళ్ళకి రాత్రిపూట ఏదన్నా అయితే ఇక్కడ నుంచి పోవడానికి రోడ్డు లేదు, ఎటువంటి వసతులు లేకపోయినా దాదాపు 4 నెలల నుంచి ఈ జంగల్లో వండుకుంటూ వీళ్ళ హక్కుల కొరకు ఈ దమనపేట వాసులు 82 కుటుంబాలు పోరాడుతున్నాయి. కానీ ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఎటువంటి స్పందన లేదు. గతంలో కోయపోషగూడెంలో జరిగినప్పుడు ఇదే సమస్య మీద మేము భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో గవర్నర్ గారిని కలిస్తే ఇవాళ వాళ్ళు మక్కేసుకోగలుగుతారు, శనగలు వేసుకోగలుగుతారు. అదే పరిష్కారం ఇక్కడ ఈ దమనపేట వాసులకు కూడా కావాలి. వీళ్లకు ప్రతి కుటుంబానికి 3 ఎకరాల భూమి ఇవ్వాలి, వీళ్ళు ఉండడానికి వీళ్ళకు ఇల్లు కట్టియాలి. వీళ్లను ఫారెస్ట్ అధికారులు ఇబ్బంది పెడితే మేము భారతీయ జనతా పార్టీ నుంచి సహించేది లేదు. ఫారెస్ట్ అధికారులకు అందరికి కూడా చెప్తున్నాము, ప్రభుత్వాలు పోతుంటాయి, ప్రభుత్వాలు వస్తుంటాయి. మీరేదో ఎమ్మెల్యేకో ఎవరికో మంత్రులకు తొత్తుగా ఉండి వీళ్ళని గిన ఇబ్బంది పెడితే భారతీయ జనతా పార్టీ వీళ్ళకు అండగా ఉంటది. వీళ్లకు న్యాయం జరిగేంత వరకు కూడా లీగల్ గా కొట్లాడతాము, ఉన్నత అధికారులతోటి ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టి కొట్లాడతాము. వీళ్ళ సమస్య కలెక్టర్ దగ్గర కాదు, వీళ్ళ సమస్యను గవర్నర్ దగ్గరికి తీసుకుపోయి ఈ సమస్య పరిష్కరించేంత వరకు కూడా కొట్లాడతామని తెలియజేస్తూ జై ఆదివాసీ.
వచ్చిర్రు. వచ్చినా గానీ ఎన్నిసార్లు వచ్చినా మర్రగొట్టిర్రు. పోయిన సంవత్సరం కూడా ఇళ్ళకి వచ్చినా గానీ రేంజర్ మేడం, ఎస్ఐ, సిఐ కూడా ఎమ్మెల్యే సార్ దగ్గరకు పొమ్మన్నారు. పోయినాం. పోయిన తర్వాత మీ ఓట్లు ఎవరికి వేసిర్రు, మీ ఓట్లు లేకపోతే మేము గెలమా అని కూడా మబ్బపిచ్చి ఎల్లగొట్టిర్రు. మమ్మల్ని బెదిరిచ్చిర్రు. ఇట్లా బెదిరించు మీకు 60 కుటుంబాలు అంటారు కాబట్టి 60 కుటుంబాలకు ఇల్లు కూడా ఇస్తామన్నారు. ఇల్లు ఇవ్వలేదు మాకు. అసలు బోరు కూడా లేదు, రోడ్డు కూడా చక్కగా ఉండే, ఇండ్లు కూడా లేవు. ఒక్కొక్క ఇంట్లో నలుగురు నలుగురు ఉంటారు, ఇద్దరు భార్యలు, ఇద్దరు భర్తలు, పిల్లలు, అందరం అలానే సెట్ చేసుకుంటున్నాం సార్. చేసుకున్నా గానీ ఇక అది ఎంత మందికి చెప్పినా మా పేపర్లు మరి ఎక్కడికి పోతున్నాయో ఏమో తెలియదు. కానీ ఇప్పుడు మేము ఇక్కడ 2003 నుంచి వెళ్ళి సాగు చేసుకొని గింత పంట వేసుకున్న వారికి మాత్రం పోలీసులు అత్తురు, ఫారెస్టర్లు అత్తురు, బెదిరియడానికి దొబ్బుకపోవడం, నువ్వు ఎక్క తక్క మాట్లాడితే నువ్వెందుకు మాట్లాడతాను అని కూడా బెదిరిస్తురు సార్. మేము బెదిరియకపోతే బెదిరియలు అంటారు. మరి మేము ఎవరికి చెప్పుకోలేదు సార్. మా చిన్నప్పుడు మా పొలం చేస్తే పొలం కోయబోతే సంవత్సరం అడ్డు ఉండేటి, ఇప్పుడు హార్వెస్టర్లు వచ్చినాయి. నాటేయపోవడానికి కూడా మేము మా పెళ్ళి అయినప్పుడు ఒక నెల 15 రోజులు పోతే ఒక 15,000 20,000 వచ్చేటి. ఇప్పుడు ఆ 10,000 కూడా వస్తలేవు. బీహార్ వాళ్ళు వస్తురు, వాళ్ళు బొంగలేసిన నాట్లే మెచ్చుతారు. మేము ఎంత దగ్గర వేసినా మెచ్చడం లేదు. మా ఊరుకు అసలు మా ఊరుకు దమరిపేట అని వెళ్ళింది కానీ ఇన్ని రోజులు దమరిపేట లేదు, కొత్త మామిడిపేటనే ఉంది సార్. 2000 ఇప్పుడు కేసీఆర్ సార్ కూడా మనిషికి ఒక కుటుంబానికి 3 ఎకరాల భూమి ఇస్తామన్నారు సార్. మేము అది సాగు చేసుకుంటున్నామంటే మీరు 2003 నుంచి సాగు చేసిన భూమి ఏది, మీకు నీట్గా ఉంటే మీకు భూములు ఇస్తామంటారు సార్. మేము అప్పుడు 2003లో చిన్న పిల్లలైనా అయితే మేము అప్పటి నుంచి సాగు చేసుకుంటారు సార్. వచ్చినప్పుడు అలా మర్ర కొట్టుకుంటా పోతే మేము ఎప్పుడు కల్టివేటర్లు ఉండు అది చేసుడు, మీరు అప్పుడు దున్నిరంటారు కాబట్టి ఆ వరకలు అంటారు. మా ఊళ్ళో 3 సార్లు అగ్గి పడ్డాయి సార్. అగ్గి పడ్డప్పుడు ఆ పేపర్లు కారిపోయినాయి. అవేమైనా అప్పటి వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు కూడా మాకు చూపించచ్చు కదా సార్. మేము ఆ పౌరుతానికి లేమా, మేము ఆదివాసులు అయికపోవడానికి ఇప్పుడు కనబడే సార్. ఇన్ని రోజులు మేము కనవాలేమా? ఇన్ని రోజులు మా ఓట్లను ఎవరికి వేసినాం సార్? వాళ్ళకి అయిపోతే ఎవరికి వేసినాం సార్? ఇట్లా బెదిరిస్తే సార్ పక్క పంట ఉండి నువ్వు బాగా మాట్లాడుతున్నా నేను పట్టుకుపోతా అంటే ఎన్ని రోజులు పట్టుకుపోతారు సార్? మా అంటే 20 సంవత్సరాలు ఉన్నా కానీ మళ్ళీ నేను ఇంట్లోకి వచ్చి నా బిడ్డకు నా కొడుకు భూమి సంపాదించుకుంటా సార్. నువ్వెన్నో అన్నా బెరి అని.